నువ్వు కూర్చుంటావా?
చుప్ రహో మామాజీ.
అంటే
అంటే నోరు ముయ్యి అని అర్థం.
నిన్ను చెప్పు తీసుకుని
చెప్పు తీసుకుని తుప్పురాల కొట్టాల్సింది నీకు మామాజీ. చెప్పులు దండలు చేసి మెళ్ళో వేసి బండెక్కించి ఊరేగించాల్సింది నిన్ను మామాజీ. చెప్పులు ముక్కలు చేసి కిరసంలో వేయించి తినిపించాల్సింది నీకు మామాజీ.
నువ్వు ఎన్నెన్ని మాటలు అంటున్నావురా నువ్వు. నిన్ను రే బండా, ఓ చూపు చూడరా.
అయ్యా, ఓ చూపు చూడమంటారా?
చూస్తావా?
చూడడం ఏంటి అయ్యగారు, మీరు అంటే కాలు చేయి తీసేస్తాను.
ఓరి బండ వెధవా, నిన్నటిదాకా నా చెప్పు చేతలో ఉండి ఈవేళ నాకే ఎదురు తిరుగుతారా?
ఉద్యోగ ధర్మం బాబయ్య. నిన్నటిదాకా మీ దగ్గర ఉద్యోగం, ఇవాళ ఈరి దగ్గర ఉద్యోగం.
కొత్త మేనేజర్, పాత మేనేజర్.
మామాజీ మాలూమ్ హై, అర్థమైందా?
అర్థమైంది. రాజశేఖరానికి మస్కా కొట్టి నా సీటు కొట్టేశావన్నమాట.
మస్కా కాదు మామాజీ, మా సీటుకి మేము వచ్చాం అంతే.
అది నీ సీటో నా సీటో తేలుస్తాను. తప్పకుండా. వద్దు,
ఏరా నాగుబాము, నువ్వు చేసిన ఏర్పాటా ఇది?
నన్నేం చెయ్యొద్దు.
బాగుంది.
వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు.
దీనికంటే ఆ గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్.
మాధవి,
వచ్చేసారా?
ఏమిటి ఇక్కడున్నావు?
ఇక్కడ ఉండడం ఏమిటి? రమ్మని నేనేగా కబురు చేశాను.
ఏమిటి?
ఏం లేదు, నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏ విషయంలో?
మన పెళ్లి విషయంలో మా అమ్మ నిన్ను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదంది. నేను చేసుకునే తీర్తానన్నాను. ఆ తర్వాత పాత సినిమా కథే. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనంది. నీ గవ్వలు గొవ్వలు నాకేం వద్దని తెగతింపులు చేసుకుని వచ్చేశాను.
తెగదెంపులు చేసుకొచ్చావా?
అవును, ఎవరికి కావాలి ఆస్తి? మన ప్రేమ ముందు ఆస్తి ఎంత? ప్రేమకు మించిన శక్తి ప్రపంచంలో ఏముందో చెప్పు.
నిజమే, ఆస్తి లేకుండా ప్రేమించడం వేస్ట్.
వేస్టా?
అవును, ప్లెయిన్గా చెప్తున్నాను విను. ఈ పొజిషన్లో డబ్బు లేకుండా పెళ్లి చేసుకోవాలంటే నా మేనగోళ్ళ గౌరే ఉంది. చూడు, నీకు మనసుంది, అందం ఉంది, అన్నిటినీ మించిన డబ్బు ఉంది. ఆ డబ్బే లేకపోయిన తర్వాత అందం మనసు ఎందుకు? దండగా.
చంద్రం,
చంద్రం లేదు గింద్రం లేదు, నన్ను మర్చిపోయి హాయిగా ఇంటికెళ్ళు. మీ వాళ్ళు వేరే సంబంధం చూస్తారు, పెళ్లి చేసుకో.
అంతేనా?
అంతేనా ఏమిటి? అంతేనారా? నా మాటకు తిరుగులేదు.
అంటే నువ్వు ప్రేమించింది కేవలం నా డబ్బు కోసమేనా?
అవును అవును అవును.
మాధవి, మాధవి.
ఏమండి మీరా?
అవును నేనే. బాధపడకు.
నా మీద మీరింకా జాలి చూపిస్తున్నారా?
జాలి కాదు మాధవి, ప్రేమ. గుండె నిండుగా ప్రేమిస్తున్నాను.
వద్దండి, చంద్రం కూడా అలాగే చెప్పాడు. గుండె నిండా ప్రేమించానన్నాడు. కానీ ఆ గుండెల్లో స్వార్థం నింపుకొచ్చాడు. నా గుండెల్లో కుంపటి రగిలించాడు. ఈ జన్మలో మగాళ్ళని నమ్మను, నమ్మను, ప్రేమని నమ్మను.
క్యా హువా క్యా హువా, ఏమైంది మాధవి?
నువ్వు చెప్పినట్టే జరిగింది. ఆ నాటకాల వాడు నా జీవితంతో నాటకం ఆడాడు.
నాకు ఎప్పుడో తెలుసు. దేఖో, ఆ నాటకాల వాడు నీ పైసా కోసం ప్రేమ అన్నాడు. ఇప్పుడు పైసా లేదు అంటే పొమ్మన్నాడు. కానీ నా దోస్త్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నీ ప్రేమ కోసమే ఉన్నాడు. అరే అవునరా,
రే రా.
నాకు ఎక్కువ అభిమానం ప్రేమ పుట్టుకొచ్చాయనుకో, ఎవరినైనా సరే రే అనటం అలవాటు. అందుకే ఇప్పుడు నిన్ను తెలుగులో రా అంటాను, కాదంటే వెళ్ళిపోతాను. మీ పెళ్లి గోల్మాల్.
రాజా.
నో నో నో, అది కాదు. నువ్వు రే అన్నా రా అన్నా ఇంకేమన్నా పర్వాలేదు, కానీ మా ఇద్దరి పెళ్లి జరిగేలా చూడు దోస్త్.
అలా దారికి రారా బచ్చా.
దేఖో మాధవి, వీడు ముందు అమెరికన్ స్టైల్లో ట్రై చేశాడు, ఆ తర్వాత ఇండియన్ స్టైల్లో అటాక్ ఇచ్చాడు. ఏరా?
అవును
మాధవి, నీ ఆస్తి కాదు వీడికి ముఖ్యం, నీ ప్రేమ. ఏరా?
అవునవును
ఈ ప్రేమ కుక్కని చేదరించుకోకు.
దోస్త్, మరి కుక్క పిల్లి పంది ఇలాంటి ఉపమానాలు నా మీద ప్రయోగించకు ప్లీజ్.
ఎమోషన్లో ఏ మాట వస్తే ఆ మాట అంటాను, కాదంటే వెళ్ళిపోతాను.
ఆగాగు అను, పర్వాలేదు, దోస్తుని దోస్త్ అనడంలో తప్పులేదు అన్నాను, ఇష్టం వచ్చినట్టు.
దేఖో మాధవి, ఈ బచ్చా నాకు అచ్చాగా నచ్చాడు. నువ్వు ఊ అంటే పెళ్లి జరిపించేస్తాను.
నా రాజా,
నా మాధవి,
రాజా.
మాధవి.
ఆగరా బేటా, ఏ అచ్చా నహి, తొందరపడకు, నీ పెళ్లి నేను చేస్తానురా. మాధవి, నువ్వు ఇంటికి వెళ్ళు.
మరి మా పెళ్ళో?
చేస్తా చేస్తా.
నమస్తే నమస్తే. Hello, hi.
అనుకున్నవాడే అల్లుడుగా వస్తున్నాడు, అదృష్టవంతురాలివి. కోకిలారాణి, మన పిస్టేజ్కి తగ్గట్టుగా ఉండాలి, అండర్స్టాండ్? ఉండు ఉండు, నేను వెళ్ళి నగలు తీసుకొస్తాను. ఏమనుకున్నా?
మాధవి,
డాడీ, చంద్రాన్ని కలిసారా?
కలిశానమ్మా, అన్నీ ఓకే.
నాకేమిటో భయంగా ఉంది డాడీ.
ఏం పర్వాలేదమ్మా, పెళ్లి తంతు జరిగే వరకు పెళ్లి కూతురులా రాజశేఖర్ దగ్గర కూర్చో. తాళి కట్టే సమయానికి మన హీరో గౌరితో వస్తాడు. అన్యాయాన్ని నిరూపించి రాజశేఖర్ చేత గౌరి మెడల్లో తాళి కట్టిస్తాడు. That's all.
అన్నీ సక్రమంగా జరుగుతాయి. ముహూర్తం టైంకి పెద్ద మనుషులందరి ముందు రాజశేఖర్ చేసిన అన్యాయం బయటపెట్టి గౌరిమెడలో తాళి కట్టిస్తాను. ముహూర్తం 10 గంటలకి. సరిగ్గా 5 నిమిషాల ముందు గౌరిని తీసుకుని బంగ్లాకి రండి. వస్తాను.
అట్టాగే.